కోట వినుత డ్రైవర్ రాయుడు హత్య కేసు అనేది తెర మీదకి రావడం జరిగింది. రీసెంట్ గా నిన్న కాక మొన్న డ్రైవర్ రాయుడు చనిపోక ముందు ఏదైతే ఒక సెల్ఫీ వీడియో రికార్డ్ చేసుకోవడం, అది ఇప్పుడు బయటకు రావడం పెద్ద సెన్సేషన్ గా మారింది. ఈ హత్యకు మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము ఏ తప్పు చేయకపోయినా కానీ మేము ఈ హత్య కేసులో జైలుకి వెళ్ళవలసి వచ్చింది. కొద్ది రోజుల్లోనే నిజానిజాలన్నీ కూడా బయట పెట్టడం జరుగుద్ది. ముఖ్యంగా tdp ఎమ్మెల్యేన bojjalasudheerreddy మమ్మల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ముప్పై లక్షలతో డ్రైవర్ రాయుడితో బేరం కుదుర్చుకొని మా ప్రైవేటు వీడియోలు, మేము సీక్రెట్ గా మాట్లాడుకునే మాటలు, రాజకీయ విషయాలు, మాకు సంబంధించిన వ్యక్తిగత విషయాలన్నీ కూడా రికార్డ్ చేయించి వీడియోలు, ఫోటోలు, ఆడియోలన్నీ కూడా డ్రైవర్ రాయుడు bojjalasudheerreddyకి ఇవ్వడం జరిగింది. ఇందులో కొంతమంది జనసేన నేతలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా కుట్ర పన్ని మమ్మల్ని అన్యాయంగా జైలుకు పంపారు, మాకు ఎటువంటి సంబంధం లేదు, కొద్ది రోజుల్లోనే పూర్తి ఆధారాలతో మొత్తం అన్ని కూడా బయట పెడతామని చెప్పి రీసెంట్ గా మాజీ జనసేన నేత అయిన కోట వినుత ఒక సెల్ఫీ వీడియో అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది.